హలో అండి, నేను దోసకాయతో అయితే ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తాను ఈరోజు మీకు. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది ఇది మనకు. దానికోసం అయితే నేను ఒక దోసకాయ తీసుకున్నాను. దాన్ని ఇలా సగానికి కట్ చేసి గింజలు మొత్తం తీసేస్తున్నాను. దీంట్లో అయితే ఒక సగ భాగము సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇంకొక సగ భాగాన్ని తురిమేసుకోవాలన్నమాట మనము. ఇలా తురుముకోవడం వలన మనకు పచ్చడి అనేది గ్రేవీ గ్రేవీగా తయారవుతుంది. లేదంటే అలాగే ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట, పీసెస్ పీసెస్గా. అందుకే ఇలా సగాన్ని తురుముకుంటున్నాను నేను. ఇలా తురిమేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్లో తీసేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత దీనికి ఇప్పుడు కొలతలు చూపిస్తాను నేను. దీనికి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ తీసుకోవాలి మనము. తర్వాత మిర్చి పౌడర్ తీసుకోవాలన్నమాట. మిర్చి పౌడర్ ఒక టూ అండ్ హాఫ్ నుంచి త్రీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు మనము. ఒక త్రీ స్పూన్స్ వరకు పడుతుంది. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నేను తీసుకున్న దోసకాయకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. తర్వాత ఆవాల పొడి వేసుకోవాలి ఒక టూ స్పూన్స్. టూ స్పూన్స్ ఆవాల పొడి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతుల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకున్నాను నేను. పిండుకొని మొత్తాన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి అండి. కాకపోతే ఈ కాలంలో ఎక్కువగా నిల్వ పచ్చడిలు తినకూడదు అంటారు కదా. ఈ దోసకాయ అయితే ఎప్పుడు మనకు అవైలబుల్ ఉంటుంది. అందుకే ఒక ఫోర్ డేస్కు సరిపోయేట్టుగా చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది మనము కావలసినప్పుడు. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దాన్ని అలాగే వదిలేయాలన్నమాట. తర్వాత పోపు చూపిస్తాను నేను. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. తర్వాత ఇంగువ, తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకు కలర్ కోసం పసుపు వేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టాం కదండి పచ్చడి, ఇప్పుడు దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు అంతా వాటర్ వదిలిపెట్టిందనమాట అది పచ్చడి. అందుకే అలా కొంచెం సేపు అలాగే వదలాలన్నమాట. పచ్చడి అనేది మంచిగా గ్రేవీ గ్రేవీగా అయ్యింది. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం కదా పోపు, మొత్తాన్ని వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఇది. మా బ్రాహ్మిన్స్లో అయితే కంపల్సరీ ఇది ఉంటుందండి ఎప్పుడు ఫంక్షన్స్ చేసినా ఈ పచ్చడి. అంతే అండి, దోశ ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.